Praise the Lord. Today God promise. యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున ప్రియ దేవుని బిడ్డలందరికీ వందనములు, శుభములు తెలియపరుస్తూ ఉన్నాము. ఈ రోజు దేవుని ఆశీర్వాదపు లేఖనము.
కీర్తన గ్రంథము 34వ కీర్తన 9వ వచనము. యెహోవా భక్తులారా, ఆయన యందు భయభక్తులు ఉంచుడి. ఆయన యందు భయభక్తులు ఉంచు వారికి ఏమియు కొదువ లేదు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని యందు, సృష్టికర్త యందు భయభక్తులు ఎప్పటికీ ఉంచాలి. చాలా జీవితాలు ఏమైపోతున్నాయంటే భయభక్తుల్లో నుండి తప్పిపోతూ ఉన్నారు, లేదా భయాన్నో భక్తినో విడిచిపెడుతూ ఉన్నారు. ఎప్పుడైతే దేవుని యందు భయభక్తులు ఉంచుతారో, ఉంచాలి ప్రతి దినమున, ప్రతి సంవత్సరమున, ప్రతి క్షణమున, ప్రతి దినమున, ప్రతి గంటన, ప్రతి గడియను ఉంచాలి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే ఆ విధంగా ప్రభు యందు భయభక్తులు ఉంచుతారో వారికి ఏ కొదువ ఉండదు అని లేఖనము వాగ్దానం ఇస్తుంది. ప్రియ దేవుని బిడ్డలారా, కొదువ లేదు అనంటే ఏదో మనకి కోట్లు కోట్లు ఉండడమనో, లేదంటే కొట్లల్లో ధాన్యం సమృద్ధిగా ఉండడమనో కాదు. ప్రియ దేవుని బిడ్డలారా, ఏ రోజుకి ఏది కావాలో దానిని దేవుడు ఖచ్చితముగా కొదువు లేకుండా దయచేస్తారు. కొంతమంది జీవితాలు ఏమైపోతాయంటే రేపటి గురించి కావచ్చు, వచ్చే సంవత్సరం గురించి కావచ్చు, అంటే వారి ఫ్యూచర్ గురించి ఎక్కువగా థింక్ చేసి నిరాశలోనికి వెళ్ళిపోయేటువంటి వారు ఎక్కువైపోతున్నారు. కానీ ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభు యొక్క మార్గములో ఉన్నటువంటి వారికి ప్రభు చెప్తున్నటువంటి సత్యం ఏంటి అని అంటే, రేపేమి సంభవించునో నీకు తెలియదు కనుక అని లేఖనం చెప్తూ ఉంది. కాబట్టి ఈ రోజుకు నీకు ఏది కావాలో ఆ కొదువు లేకుండా దేవుడు చేస్తారు. ఎప్పుడు అనంటే ఆయన యందు భయభక్తులు ఉంచినప్పుడు. నేను పోయిన సంవత్సరం భక్తిగా ఉన్నాను, భయంగా ఉన్నానంటే కుదరదు. నిన్నటి వరకు నేను భయంగా భక్తిగా ఉన్నానంటే కుదరదు. ప్రియ దేవుని బిడ్డారా, ప్రతి దినమున ఆయన మీద భయభక్తులు ఉంచాలి. అప్పుడు మీరు ఖచ్చితముగా ఏ కొదువ లేకుండా ఈ లోకములో ఖచ్చితముగా జీవించగలరు. ప్రియ దేవుని బిడ్డలారా, ఏదో సమృద్ధిగా కోటాను కోట్ల రూపాయలు, ఎకరాలు ఎకరాలు లేకపోయినా, కిలోలు కిలోలు బంగారం లేకపోయినా, బ్యాంకు బ్యాలెన్స్ లేకపోయినా ఏ రోజుకి ఏది కావాలో దేవుడు ఖచ్చితముగా మీకు అందించి కొదువు లేకుండా చూస్తాను అని వాగ్దానం ఇస్తున్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దీని కొరకు ప్రార్థన చేయకుండా, దీని కొరకు దేవునిని ఎదురు చూడకుండా అనేక మంది అనేక రకాలుగా ఏదేదో ఊహించుకుంటూ ఉంటారు. కానీ సొలొమోను మహారాజు, జ్ఞాని అయిన సొలొమోను మహారాజు, రాజులందరికంట్లో గొప్పవాడైన సొలొమోను మహారాజు చెప్తున్నటువంటి మాట ఏంటంటే సమస్తము వ్యర్థము అని చెప్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, సమస్తము కూడా వ్యర్థం. ఇవన్నీ నేను పోగు చేశాను, సంపాదించాను, చేశాను, పెద్ద పెద్ద మందిరాలు కట్టాను, అన్నీ చేశాను, పెద్ద పెద్ద గృహాలు కట్టాను, వనాలు వేశాను, తోటలు వేశాను, అన్నీ చేశాను. కానీ ఇవన్నీ కూడా వ్యర్థమే, గాలికై ప్రయాసపడినట్లే అని సొలొమోను మహారాజు గారు చెప్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, కాబట్టి మనం జాగ్రత్తగా ప్రభువు తన యందు భయభక్తులు ఉంచు వారికి ఆయన కొదువు చేయును అని వాగ్దానం ఇస్తున్నారు. కనుక ఏ కొదువులో ఈ రోజు ఉన్నారో ప్రియ దేవుని బిడ్డలారా, ఆ కొదువు గురించి ప్రార్థన చేయండి, దేవుణ్ణి అడగండి, ప్రయత్నం చేయండి, దేవుడు సహాయము చేస్తారు, కొదువు లేకుండా చూస్తారు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడి లేఖనమును మీకు మంచి తెలివిని, భయభక్తులను కలుగు చేయలాగున ప్రార్థిస్తాను. మీ కొరకు ప్రార్థనలో ఏకీభవించండి. మహాపరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి యేసు ప్రభువా, నీ బంగారు పాదములకు వందనాలు. మీ బిడ్డలకు నైనా తండ్రి, మొట్టమొదటిగా భయభక్తులు కలిగినటువంటి స్థిరమైన హృదయాన్ని దయచేయమని అడుగుచూ ఉన్నానయ్యా. అయ్యా, వారు ఎల్లప్పుడూ మీ మీద భయభక్తులు కలిగి ఉండడానికి కృపను దయచేయండి అయ్యా. ఆ కృపలో వర్ధిల్లింప చేయండి. ఏ కొదువ లేకుండా బిడ్డలకు అయ్యా సమృద్ధిని అయ్యా దయచేసి ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నానయ్యా. ఈ దినమున బిడ్డలకు ఏ కొదువు ఉందో అయ్యా, ఈ ప్రార్థనలో ఏకీభవించిన బిడ్డలకు ఏ కొదువు ఉందో మీకు తెలుసు నాయన. ఆరోగ్యము కొదువుగా ఉంటే యేసునామమున దయచేయుదురుగాక. ఆర్థికమైనటువంటి కొదువ ఈరోజు ఉంటే ఆర్థికమైనటువంటి వనరులను సమృద్ధిగా దయచేయుదురుగాక. శాంతి సమాధానము కొదువుగా ఉంటే అయ్యా తండ్రి ప్రభు బిడ్డలకు అయ్యా సంపూర్ణ శాంతిని సమాధానమును దయచేయుదురుగాక. అయ్యా మీరే సహాయము చేసి ప్రతి కుటుంబమును ఆశీర్వదించి బలపరచుమని, మీ జ్ఞానముతో నింపమని, ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డను ఆశీర్వదించమని యేసు ప్రభు వారి శక్తి కలిగిన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ప్రియ దేవుని బిడ్డలారా, మన ఫోన్ నెంబర్ 9000807177. మీ ప్రార్థన అవసరతలు మాకు తెలియపరచండి. మీ కొరకు తప్పక దైవ సేవకులు ప్రార్థించెదరు. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అనేక మందికి ఫార్వర్డ్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.